నేనైతే ప్రతిరోజు దీపాలు వదలను, కానీ ఏదైనా ఫ్రైడే కానీ సాటర్డే కానీ మండే కానీ ఈ మూడు రోజులు మాత్రం దీపాలు వదులుకుంటాను. ప్రతిరోజు వదులుకున్నా పర్లేదండి, అది మీ ఓపిక. కాకపోతే దీపాలు వదిలినప్పుడు మాత్రం కన్ఫామ్గా talastanam చేసే వదలాలి. చాలామంది నార్మల్గా వదిలేస్తారు. దీపం అనేది చాలా పవిత్రమైనది, అది ఎలాంటి అంటూ లేకుండా మనం గంగాజలంలో వదులుతాం కాబట్టి నాకు తెలిసి ఏంటంటే talastanam చేసే వదలాలి. నేనేంటంటే సోమవారం, శుక్రవారం, శనివారం talastanam చేస్తాను కాబట్టి వదులుతాను. కార్తీక మాసమే కదా, చాలామంది తలస్నానాలు చేస్తారు. అలా అని చెప్పేసి ప్రతిరోజు talastanam చేయకూడదండి. ఆడవాళ్ళు talastanam చేయకూడదని చెప్పేసి మన శాస్త్రంలో కూడా ఉంది. ఎక్కువగా ఆడవాళ్ళు talastanam చేయకూడదు, మగవాళ్ళు అయితే ప్రతిరోజు చేయొచ్చు. ఈరోజైతే ఎర్లీ మార్నింగే లేచి ఫోర్ థర్టీకి దీపాలు అయితే వదిలేసానండి నేను. వదిలేసిన తర్వాత ఇంట్లో పూజ కూడా చేసేసుకుని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కనకధార సూత్రం, లలితా సహస్రనామం అయితే చదువుకున్నాను. అప్పటికైతే కొన్ని దీపాలు కొండెక్కిపోయినాయి. అండి, బాయ్ బాయ్.